Hi friends, welcome to Vijji family vlog. ఈరోజు మీకోసం మరొక రెసిపీ, అదేనండి ravvaladdu. మీ అందరికీ తెలిసిన రవ్వ లడ్డూయే, కాకపోతే నేను చేసిన ప్రాసెస్లో చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. మరి ఆ సీక్రెట్ ఏంటో ఒకసారి చూద్దాం రండి. ముందు ఒక గిన్నె తీసుకొని, ఒక పెద్ద సైజ్ గిన్నె తీసుకొని అందులో కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకోవాలి. నెయ్యి వేసుకొని అందులో మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్, మీరు బాదాం, జీడిపప్పు, కిస్మిస్ ఏవైనా వేసుకోవచ్చు. సో నా దగ్గర బాదం జీడిపప్పు ఉంది కాబట్టి అవి రెండే వేసాను. సో అవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో ఇలా వేగిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టి అదే గిన్నెలో ఇప్పుడు చూపిస్తున్న కప్పుతో మూడు కప్పుల బాంబే రవ్వ వేసుకున్నాను. ఇక్కడ నేను మీకు కప్పులతో మెజర్మెంట్స్ చెప్తున్నాను. సో మూడు కప్పుల బాంబే రవ్వ వేసుకొని దాన్ని మంచి కలర్ వచ్చేంత వరకు కాసేపు వేయించుకోవాలి. సో ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మెయిన్ సీక్రెట్, జనరల్గా అందరూ రవ్వ లడ్డులో ఏదో కొంచెం కొబ్బరి పొడి వేస్తుంటారు, కానీ అలా కాదు, కొబ్బరి పొడి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ నేను మూడు కప్పుల రవ్వకి రెండు కప్పుల ఎండు కొబ్బరి పొడి వేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. సో ఇలా ఎండు కొబ్బరి వేసి దీన్ని కూడా మంచిగా వేయించాలి నెయ్యిలో. ఇలా రెండు బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు అదే గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే బాంబే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండున్నర కప్పులు, లేదంటే మీకు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకుంటే పావు తక్కువ మూడు కప్పులు అయినా సరే షుగర్ తీసుకోవాలి. సో అలా షుగర్ తీసుకొని దాన్ని కొంచెం లేత తీగ పాకం వచ్చేంతవరకు పాకం పట్టుకోవాలి. సో ఇక్కడ నేను ఇందులోనే కొంచెం పాకం వచ్చిన తర్వాత ఇలాచీ పౌడర్ కూడా వేసాను. ప్లస్ పాకం చూపించే క్లిప్ కూడా మిస్ అయిపోయింది. సో లేత పాకం వచ్చేంతవరకు దీన్ని ఉంచి, పాకం వచ్చిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ కొబ్బరిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలి పూర్తిగా. సో ఇలా అంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టి కాసేపు పక్కన పెట్టాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టారంటే అది కొంచెం రవ్వ ఉమ్మగిలినట్టు అవుతుంది అందులో. సో మనకు లడ్డూలు కూడా చాలా మంచిగా వస్తాయి. ఇలా కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం మెత్తగా ఉంటాయి, laddu షేప్ సరిగా రాదు, ప్లస్ టేస్ట్ కూడా అంత బాగుండదు. దీన్ని కాసేపు అలా పక్కన పెట్టారంటే అది ఉమ్మగిలినట్టు అవుతుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుంది, చేయడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. సో ఇలా అంతా ఒకసారి కలిపి మూత పెట్టి పక్కన పెట్టాలి. సో ఇప్పుడు మనం చూస్తే అది వేడి కూడా కొంచెం తగ్గిపోయి ఉంటుంది. అలాగే లడ్డూలు కూడా ఇలా ఈజీగా చేయడానికి వస్తుంది.
వేడి కూడా ఉండదు ఎక్కువగా, చేయడం చాలా ఈజీ అయిపోతుంది మనకి. సో ఇలా మీరు మీకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. సో నాకు దాదాపు త్రీ కప్స్తో చేస్తే దాదాపు హండ్రెడ్ వరకు వచ్చాయి. అంటే మనకి త్రీ కప్స్ రవ్వ, టూ కప్స్ కొబ్బరి పొడి ఇదంతా కలిపి చేస్తే ఒక హండ్రెడ్ వరకు వచ్చాయి లడ్డూలు. నేను మీడియం చిన్న సైజులో చేశాను. సో చాలా టేస్టీగా ఉంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం మామూలు రవ్వ ఎక్కువ వేస్ట్ చేసిన దానికంటే ఇలా చేస్తే డిఫరెంట్గా ఉంటుంది. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకున్నా కూడా మనం తినేటప్పుడు మన పంటి కిందకి వస్తాయి కాబట్టి చాలా మంచిగా ఉంటుంది తింటుంటే టేస్ట్ కూడా. సో ఫైనల్గా ఇవి మన లడ్డూలు చూడండి ఎంత బాగా వచ్చాయో. వీటిని కాసేపు అలా బయట ఆరబెట్టి తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీరు చాలా రోజుల వరకు హ్యాపీగా తినొచ్చు. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.